Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తన నియోజకవర్గమైన Pithapuramలో మహిళలకు చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా పసుపు కుంకుమ చీరలను అందజేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వార్త మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒకసారి ఆ వార్తలో ఏముందో చూద్దాం. ఆడపడుచులకు పవన్ శ్రావణ మాస కానుకలు ఇస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక Pithapuramలో సామూహిక వరలక్ష్మి వ్రతానికి ఆయన పూర్తి ఏర్పాట్లు కూడా చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక రేపు ఉదయం 5 గంటల నుంచి ఆ వ్రతాలు ప్రారంభమవుతాయట. 10,000 మందికి పసుపు కుంకుమ చీరల పంపిణీ కార్యక్రమం అయితే రేపు జరుగుతుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు శ్రావణ మాసం చివరి శుక్రవారం శ్రీ పాదగయ క్షేత్రంలోని ఉమా కుక్కుటేశ్వర స్వామి పురుహూతిక అమ్మవారి ఆలయంలో నియోజకవర్గ ఆడపడుచులకు సామూహిక వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాట్లు అన్ని సిద్ధమయ్యాయని కూడా ఆయన చెప్పడం జరిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి 22వ తేదీ ఉదయం 5 గంటల నుంచి వరలక్ష్మి వ్రతాలు కూడా ప్రారంభమవుతాయని కూడా చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. మొత్తం 5 విడతలుగా ఈ వరలక్ష్మి వ్రతాలను నిర్వహించాలని కూడా పవన్ కళ్యాణ్ సూచించినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఈ 5 బృందాలకు 5 పేర్లను కూడా పెట్టాలని పవన్ కళ్యాణ్ సూచించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఆ 5 పేర్లు వచ్చేసి అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గా, ఈశ్వరి అని ఆ నామకరణం కూడా చేసినట్టుగా కూడా పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. ఇక మొత్తం ఈ సామూహిక కార్యక్రమంలో మొత్తం 10,000 మంది ఆడపడుచులకు పసుపు కుంకుమ చీరలు పంపిణీ చేయాలని కూడా పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన కూపన్లు ఆల్రెడీ పంపించడం కూడా జరిగినట్టుగా కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని Pithapuramలోని JanaSena కార్యకర్తలు, అలాగే పోలీసులు, అలాగే ఆలయ సిబ్బంది ముగ్గురు కలిసి పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలి అని కూడా ఆయన సూచించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది.
ఇది ఈరోజు డైనమిక్ న్యూస్. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.